అంటే నాకు 1 lakh రావాలి, రాదు అని వదిలేసి ఒక ఛాన్స్ ఫోన్ చేద్దామని ఒక మెసేజ్ పెట్టిన, డబ్బులు ఇస్తారా ఇవ్వరా?
ఓకే. ఓకే. ఆ! ఓకే. ఇస్తాడు. ఓకే.
అవి రావని వదిలేసి కంప్లీట్గా 4 years అవుతుంది ఆ డబ్బులు.
పెద్దమ్మాయికి పెళ్లి చేయాలి, ధనవంతుడు, గుణవంతుడు, ఆరోగ్యవంతుడు, ఆయుష్మంతుడు, నాకు అల్లుడు కావాలి అని రాశారు క్రియేషన్.
వావ్! హ్మ్.
అలాంటి అల్లుడే మాకు ఈ మధ్య పరిచయం అయ్యి ఫ్యామిలీతో సహా అమ్మాయిని చూడడానికి వచ్చారు. మా అమ్మాయి.
వస్తుంది, నాకు రిజల్ట్స్ రావట్లేదు, నేను కనెక్ట్ అయ్యానా లేదా అనుకుంటున్నాను. అంటే నాకు 20,000 రావాలి, వర్క్కి వెళ్ళట్లేదు, కానీ వస్తుందని మాత్రం నేను చాలా నమ్మకంతో ఉన్నాను.
ఓకే. ఓకే. నమ్మారు. నమ్మకం అంతే.
నాకు ఇంట్లో రొటేషన్ అవడానికి మనీ లేదు, కానీ నేను రాసుకున్న క్రియేషన్ బుక్ లో.
యెస్ అండి. I am sorry, please forgive me. Thank you. ఎలా ఉన్నారు?
Mummy
This is what I wanted. Yes. <laughs> Yes.
వినపడుతుందా?
బాగా చక్కగా. So everything is beautiful. All right.
ఈరోజు మార్నింగ్ 3:30కి నేను మెడిటేషన్ చేస్తాను, రూట్ చక్ర.
వావ్! ఆహా!
రూట్ చక్ర అంటే ఈ మెడిటేషన్ చేసుకుంటాను, మార్నింగ్ చేస్తున్నా.
ఓకే అండి.
మొన్న మీతో మాట్లాడిన రోజు ఏం చెప్పారంటే, దేనికోసం వచ్చాము అని అడిగారు మీరు.
హ్మ్. ఆ! ఓకే.
దేనికోసం అంటే ఎస్పెషల్లీ డబ్బుల కోసం వచ్చాను చెప్పాను.
I know. I know. I know.
అలా చెప్పాను. నిన్న నేను మెడిటేషన్ మొత్తం అయిపోయింది, ఇక్కడ సెల్ మొబైల్ అది క్లోజ్ అయిపోతుంది, ఇక లేద్దామా అని అంటే ఓ ఆపేద్దామనే సమయంలో కూడా నేను ఇంకా కళ్ళు మూసుకునే ఉన్నాను. నా ఎదురుగా మీరు వచ్చారు గ్రీన్ డ్రెస్లో, గ్రీన్ డ్రెస్లో, మీ ఉండొచ్చు, గ్రీన్ డ్రెస్లో వచ్చేసి, నాని నువ్వు ఒక్క నిమిషం, నాని నీకు డబ్బులు రావట్లేదు అని మొన్న చెప్పావు కదా, ఇది నీకు కొన్ని లోన్స్ ఉన్నాయి, నువ్వు డబ్బులు రావాలి, ఇదేంది విల్లా, కారు, గోల్డ్, దీని నుంచే నువ్వు అప్లికేషన్ చేస్తుంటున్నావు, నీకు అక్కడ ఎక్కడ బ్లాక్స్ ఎక్కడ ఉన్నాయంటే నీకు లోన్స్ ఉన్నాయి, ఆ లోన్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఆ బ్లాక్స్ తీసే ముందు వీటి గురించి అప్లికేషన్ చేసుకుంటూ దాన్ని తొలగించాక ఆటోమేటిక్గా వస్తుంది, ముందు దాన్ని తీసేసి అని మీరు చెప్పారు.
Really? ఆ! ఆ! Wow! Wow!
మీరు ఒక ప్యాడ్ తీసుకొచ్చుకున్నారు, ప్యాడ్ మీరు ఇప్పుడు నాకు చూపిస్తున్నారు కదా బుక్, ఆ బుక్ చూసుకుంటూ నాకు ఎదురుగా చెప్తున్నారు నన్ను కూర్చోబెట్టి, నాని వింటున్నావు.
My God! ఆహా! Look at that. How sweet అండి మీరు నిజంగా. ఎంత ప్యూర్ సోల్ మీరు. ఆ!
నేను ఎప్పుడైనా మీతో అట్లే మాట్లాడుతున్నా, మీరు ఎదురుగా నిల్చుని మాట్లాడుతున్నారు, నేను కూర్చుని మాట్లాడుతున్నా, మీరు అంటే చెప్పారు, చెప్పి అర్థమవుతుందా అని అడిగారు.
ఆ! ఆ! Hey, look at that.
అర్థమైంది అని చెప్పిన తర్వాత ఓకే నాకు క్లాస్ టైం అవుతుంది, ఇంకా ముందు క్లాస్ నేను వెళ్తున్నాను అని మీరు పెన్స్ అవన్నీ చూస్తారు కదా, అవన్నీ కలెక్ట్ చేసుకొని అక్కడ ప్యాకెట్లో పెట్టుకొని బాయ్ నాని అని వెళ్ళిపోయారు.
Look at that. I know. ఆ! Bye.
వెళ్ళిపోయిన తర్వాత దాని నుంచి అరే బహ్మనిలో ఉన్న మమ్మీ ఇక్కడ ఎట్లా వచ్చింది అని నాకు అప్పుడు ఈ ఆలోచన వచ్చేసి, అరే ఎప్పుడు ఎట్లా వచ్చింది నేను చూద్దామని కళ్ళు తెరిచేసరికి అంతా చీకటి కదంతా ఎవరు లేదు.
Okay. <laughs> Look at that.
నాకు అసలు అప్పటి నుండి మా మేడంకు మా బాబుకి ఇట్లా వచ్చింది ఇట్లా వచ్చింది ఇట్లా వచ్చిందని ఇదే చెప్తున్నా ప్రొద్దున నుంచి.
I I know. Hello అండి. <laughs> ఓహ్ my God! ఎంత మంచి అది ప్యూర్ అంతే ఇంకా. మీ లోపల అంతే. మీ లోపల ఏముందో అది కనిపిస్తుంది అంతే. బ్యూటిఫుల్. అమేజింగ్. అసలు ఇంకా మీకేంటంటే అన్ని పోతాయి. మీ కోడ్ వచ్చేసింది. లోన్స్ కోడ్ మనం వేసేసాం కదా! ఇంకా వేసేసుకోండి మీకెందుకు? మీ బాడీతో. యెస్ చెప్పండి.
మొన్న రీసెంట్గా 70,000 ఒక దగ్గర నుంచి అసలు రాదు ఇక పోయింది అంటే నాకు 1 lakh రావాలి, రాదు అని వదిలేసి ఒక ఛాన్స్ ఫోన్ చేద్దామని ఒక మెసేజ్ పెట్టింది, డబ్బులు ఇస్తారా ఇవ్వరా?
హుహు. ఓకే. ఓకే. ఆ! ఓకే. ఇస్తారు. ఓకే.
తెల్లవారి నేను మెసేజ్ పెట్టినాక 9:30కి మెసేజ్ పెడితే 10 o'clockకి 70,000 వేసింది.
హ్మ్. <laughs> Look at that.
బ్యూటిఫుల్, amazing, great.
70,000 వేసిండు. ఇంకా 30,000 ఉంటే ఇంకా సరే చూద్దామని చెప్పిండు. ఇవైతే వచ్చినాయి. అవి రావని వదిలేసిండు కంప్లీట్ గా. 4 years అవుతుంది ఆ డబ్బుల కోసం. అవి పోయినాయి అని వదిలేసిన, కానీ వచ్చేసి.
Look at that. Universe connect అయిపోయారా మీరు? మరి గట్టిగా ఇద్దరు మీరిద్దరు హై ఫై చేసుకోండి. ఇద్దరు మీ ఇద్దరు. ఏ 70,000 గుర్తొచ్చినప్పుడల్లా ఏ 70,000 వచ్చేసినాయి, ఏ 70 అలా చెయ్యండి. కనీసం 10 సార్లు చేయండి రోజుకి. యూనివర్స్ కి చక్కగా కనెక్ట్ అయి ఉంటారు.
Mummy thank you, thank you.
Amazing, amazing అండి. Super. Thank you very much. Love you. Yes, చెప్పండి. నాకు మీరు ఏం చెప్పాలో మీ నవ్వు చూస్తుంటే తెలుస్తుంది ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు. చెప్పండి.
మేడం ఫస్ట్ మీరు రూట్ చక్ర అది చెప్పారు కదా ఫస్ట్ మెడిటేషన్, అది చేస్తా ఉన్నాను మేడం.
ఎస్ అండి.
చేసి ఇక అయిపోయింది, మీరు కళ్ళు తెరవండి అని చెప్పి మాకు తలుపు కొట్టి 9,000 తెచ్చి ఇచ్చి వెళ్ళారు మేడం. వాళ్ళు ఇవ్వాలి నాకు ఫస్ట్ నుంచి.
ఓకే. ఎవరు తలుపు
అసలు వాళ్ళు ఇస్తారు. హలో,
ఎవరు తలుపు కొట్టించారు?
తెలిసిన వాళ్ళే ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారని నేను అనుకోలేదు. నేను మంచం మీద కూర్చొని అది మెడిటేషన్ అవుతానుంది, మీతో అదే మీ క్లాస్ లోనే ఉన్నాను, తెచ్చి ఇచ్చి వెళ్ళారు మేడం.
ఎక్సలెంట్. గట్టిగా అందరూ ఓ my God, ఇది ఓపెనింగ్ అంటే యూనివర్స్ తో కనెక్ట్ అవడం అంటే ఎగ్జాక్ట్లీ ఇది.
ఇంకోటి మేడం, పాప చెన్నైలో బీటెక్ చదువుతా ఉంది మేడం, ఇది సెకండ్ ఇయర్.
అమేజింగ్. ఓకే, ఓకే అండి.
తను మామూలుగా ఏందో అది వస్తా ఉంటాయి కదా మేడం ప్రాజెక్ట్ వర్కులు అవి అయితే internship, అందులో చేసిందంట ఫ్రెండ్స్ తో కలిసి కొంచెం చేసిందంట వర్క్, అది ఇంకా గమ్ముందంట.
Right, right, right. Internship. ఓకే.
నేను అది కాలేజ్కి వెళ్ళకుండా ఇది ఎందుకు చేస్తున్నావు అని చెప్తే, లేదు మమ్మీ ఫ్రెండ్ నువ్వు కూడా నేమ్ ఇవ్వు, ఇప్పటి నుంచి చేస్తా ఉంటే థర్డ్ ఇయర్ లో వస్తే చెప్పిందంట.
I I know. ఓకే.
అని చెప్పి సరే చేసి 2 రోజులు చేసి ఇంకా అది వర్క్ అయిపోయిందంట, గమ్ముగా అయిపోయింది. ఒక నెల అయిపోయింది మేడం. ఫస్ట్ నేను మీ మనీ క్లాస్ లో ఉన్నాను, అప్పుడు చేస్తా ఉన్నా, నాకు చెప్పలేదు అది.
ఆహా! ఓకే. ఓకే. వావ్!
మొన్న వచ్చి నేను నాకు మనీ కావాలి మమ్మీ, మనీ కావాలి అసలు మాను ఫోన్ చేస్తుంది, ఇది కొనాలి అది కొనాలి, నువ్వు నాకెందుకు చెప్తున్నావు, ఇలా మేడం చెప్తే వస్తుందంట, చెప్పుకుంటా పనుకో అని చెప్పి చెప్పాను మేడం.
ఓ క్యూట్. <laughs>
చెప్తే తను నెక్స్ట్ ఆ రోజు స్కూల్లో అప్పుడప్పుడు ఫంక్షన్ లా చేస్తా ఉంటారు. ఆ ఇంటర్న్షిప్ లో ఆ పాప వేరే పాపతో చేసింది, ఆ పాప ప్రాజెక్ట్ బాగలేదని అది నాకు చెప్ప.
Yes. Correct. గ్రేట్.
మొన్న ఇంటికి వచ్చింది రంజాన్ అయిపోయాక, రంజాన్ ముందు ఇంటికి వచ్చి తీసుకొని వచ్చి అది ప్యాకెట్ చేతిలో ఇచ్చింది. నాకు అసలు ఏం అర్థం కాలేదు అసలు.
<chuckles> ఎందుకంటే మీరు hooponopono చేసుకుంటున్నారు కదా! పాప అలాగే మరి పక్కాళ్ళకి కూడా రాదు. మీరే చేసుకున్నారు. మీ పాప చేసుకుంది. <laughs> ఎవరు చేసుకుంటే వారికి.
అసలు వాళ్ళు మా హస్బెండ్ అయితే ఫస్ట్ నేను ఫోన్ చేశాను మేడం, తను సౌదీలో ఉన్నాడు. ఒక్క రింగుకి ఎత్తకపోతే ఇంకా సాయంత్రం దాకా నాకు తిట్టులే,
ఓకే అండి. I know. ఓహ్! అవునా? సారీ. ఓకే. ఆ! ఆ!
తిట్టావు అది ఇది అని చెప్పేసి.
ఆ!
ఇప్పుడు తను ఫోన్ కాల్ చేసి నేను అక్కడ పెట్టేసి బయట ఏమైనా వర్క్ పని చేసుకుంటున్నా, వంట చేసుకుంటున్నా, ఏంటి చూడలేదు ఏం చేస్తావు ఇప్పుడు అని చెప్తే గమ్ముగా అయిపోతున్నాడు, అసలు ఏం మాట్లాడడం లేదు.
ఏదే look at that, because you are divine. దేవుణ్ణి ఎవరు అరుస్తారండి? ఎవరికి ధైర్యం ఉంటుంది? <laughs> అలాగే ఎవరైనా అరుస్తారా?
నాకు చాలా చాలా సంతోషంగా ఉంది
అరవరుగా.
Thank you. Wonderful. అలాగే చేసేసుకోండి. ఇంకా చేసేసుకోండి, మీ ఇష్టం. బ్యూటిఫుల్. Love you. Hello అండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? చాలా రోజులైంది చూసి.
Super madam, super super.
Super super. Yes చెప్పండి. I'm sorry please. Okay. Thank you. I love you. ఏం చెప్తున్నారు మాకు ఈరోజు?
Thank you, I love you madam.
<chuckles>
ఇదే ఫస్ట్ టైం మేడం మీ క్లాస్కి.
Okay.
మా మీ క్లాస్ అటెండ్ అవ్వడానికి, అదే మనీ పే చేయడానికి కూడా నా దగ్గర డబ్బులు లేకపోతే ఇదే క్లాస్లో మహేశ్వరి అనే ఆవిడ ఇచ్చిందనమాట, మనీ పే చేసింది.
బ్యూటిఫుల్. <chuckles> Wow! Wonderful. ఆహా!
చేసిన తర్వాత ఏమైందంటే అందరికీ రిజల్ట్స్ వస్తున్నాయి, నాకు రిజల్ట్స్ రావట్లేదు, నేను కనెక్ట్ అయ్యానా లేదా అనుకుంటున్నాను.
I know. ఆహా!
అయితే స్లిప్ మీద రాశాను నాకేం కావాలని రాసి, అయితే వర్క్కి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాను, ఏమైనా సరే దీంట్లో గ్రిప్పు పట్టుదలతో ఏమైనా సరే సాధించాలి అని డైలీ మెడిటేషన్ బాగా సీరియస్ గానే చేస్తున్నాను అనమాట.
Okay. Okay. Look at that. అంతే. హ్మ్. హ్మ్. ఎక్సలెంట్.
అయితే చేస్తుంటే ఆ స్లిప్ మీద రాసింది నేను నార్త్ పోల్ స్టార్ దగ్గర స్టిచ్ చేసి పడుకున్నాను. పడుకున్న తర్వాత ఏమైందంటే నాకు 20,000 రావాలి, వర్క్కి వెళ్ళట్లేదు, కానీ వస్తుందని మాత్రం నేను చాలా నమ్మకంతో ఉన్నాను.
Okay. ఓకే. నమ్మారు. నమ్మకం అంతే.
అయితే పడుకున్న తర్వాత ఏంటి నీకు కనెక్ట్ అయ్యానా లేదా అని మార్నింగ్ లేవడమే మెడిటేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీరా చూస్తే ఈ హ్యాండ్కి ఈ బటర్ఫ్లై అనేది హ్యాండ్ ఇక్కడ ఏలు మీద అలా ఉంది.
హ్మ్. వావ్! ఆ!
ఉన్న తర్వాత ఏంటి ఏలు మీద ఉంది, అయితే నీకు కనెక్ట్ అయ్యాను అనమాట అని నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఎక్సలెంట్.
తర్వాత ఈ చేతి మీద ఉన్నది ఆ నార్త్ పోల్ స్టార్ దగ్గర స్టిచ్ చేసిన ఆ బేలిఫ్ దగ్గరికి వెళ్ళిపోయింది. బేలిఫ్ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత నాకు ఇంట్లో రొటేషన్ అవడానికి మనీ లేదు, కానీ నేను రాసుకున్న క్రియేషన్ బుక్ లో ఏదైతే రాసుకున్నా అది ఈ రోజు బ్యాంక్కి వెళ్తే అకౌంట్ లో పడి అది మీరు.
<gasps> Congratulations. High five. <laughs> Beautiful. Amazing. Look at the smile. మీ నమ్మకమేనండి యూనివర్స్‌ని కలుపుతుంది. మీ నమ్మకమే యూనివర్స్‌ని కలుపుతుంది. అంతే. బ్యూటిఫుల్. బటర్‌ఫ్లై వచ్చి మరి వేలు మీద వాడి బేలీఫ్ మీద వాలితే ఇంకేం కావాలండి? యూనివర్స్ అంత బాగా మాట్లాడుతుంది మనతో. <laughs> మీరు చాలా లక్కీ, సూపర్ లక్కీ అండి. మీరు అసలు amazing lucky person on this planet. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎంత లక్కీయో చూడండి. బేలీఫ్ మీద వచ్చి కూడా ఏ నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు don't worry, నీ బేలీఫ్ ని నేనే చూసుకుంటాను. <laughs> అంత క్యూట్ అండి యూనివర్స్, అంత క్యూట్, అంత స్వీట్.